అతి ఘోరమైన ప్రమాదకరమైన పాపం ఏంటంటే యూజింగ్ your own brain. చాలామందికి తెలియదు, వ్యభిచారము కంటే నరహత్య కంటే ఘోరమైన ప్రమాదకరమైన పాపం సొంత తలకాయను ఉపయోగించటం. దేవుని తలకాయతో నువ్వు ఆలోచించాలా, దేవుని వాక్యమును ముందు పెట్టుకుని నువ్వు ఆలోచించాలా, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు కింద నువ్వు ఆలోచించాలి తప్ప నీ సొంత ఆలోచన పనికిరాదు. నువ్వు నాశనమైపోతావంతే. సొంత ఆలోచన పెట్టుకున్నావంటే అది నాశనానికి దారితీస్తుంది. అమ్మ నాన్న చెప్తూనే ఉన్నారు, చిన్న కొడుకే చెప్తే పెద్ద కొడుకు చెప్పరా? బలి అవసరం అనేది హేబెలుకు చెప్పి ఉంటే ముందు కయ్యూనికి చెప్పుండరా వాళ్ళు? కయ్యూనికే ముందు చెప్పారు. వీడు లోపల అనుకుంటున్నాను, ఏడిచారు, ఏదో జంతువుని తెచ్చి చేయడం ఏంటి? మనము దేవుణ్ణి మనం కష్టపడి మనం మెప్పించాలి. మన ప్రయాస, మన కృషి, మన సాధన మనం చేసిన దానికి ఇదిగో నీ కోసం నేను ఇంత కష్టపడ్డాను ఇది అంటే అప్పుడు ఆయన మార్కులే. అప్పుడు ఆయన దేవుడు. మన కష్టాన్ని గుర్తించనోడు వాడేం దేవుడు అనుకున్నాడు. నా కష్టంతో దేవుణ్ణి మెప్పిస్తాను అనుకున్నాడు. అలా కుదరదురా, నీ కష్టము నీ ప్రయాస నన్ను మెప్పించడానికి సరిపోదు, రక్త ప్రోక్షణము నాశ్రయించు అని దేవుడు చెప్పాడు, చెప్పించాడు. వాడు వినలే. చిన్నోడు అమ్మా నాన్నల ఉపదేశాన్ని విశ్వసించినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.